గురుగారు, ఈ జూలై పదో తారీఖున పౌర్ణమి. మనకి పౌర్ణమి రోజు ఎలాంటి పరిహారాలు చేయాలి? అసలు పౌర్ణమి ఎందుకు అంత స్పెషల్ మనకి?
ఒకటి ఏంటంటే మాసాలలో చైత్ర మాసం ఉత్తమమైనటువంటి మాసం, చైత్ర మాసం ఉంటుంది. దానికంటే కూడా కృష్ణ చెప్తున్నాడు మార్గశీర్ష మాసం ఇంకా ఉత్తమం చెప్తాడు ఆయన.
ఓకే.
మాసాలలో మార్గశీర్ష మాత్రం నేనే అంటాడు. పరమే అది విష్ణుమూర్తి యొక్క మాసమే మార్గశీర్ష మాసం.
ఓకే.
కానీ అమ్మవారి దాంట్లో చూసినట్టయితే చైత్రమాసం విశేషమైంది, చైత్రమాసం విశేషమైంది. ఇక్కడ పౌర్ణమి విషయంలోకి వచ్చేసరికి చైత్ర పౌర్ణమి, తర్వాత మనకి శరన్నవరాత్రుల పౌర్ణమి అంటే మనకి ఆశ్వీజ పౌర్ణమి, ఈ రెండు పౌర్ణములు విశేషమైనవి. అంటే ఎక్కడైనా సరే మీరు ఒక మంచి వ్యక్తిని, ఒక మంచి కార్యక్రమాన్ని మన వైపు తిప్పుకోవాలన్నా, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవాలన్నా మనకి ఈ యొక్క చైత్రమాస పౌర్ణమి కానీ శరన్నవరాత్రి ఈ యొక్క మనకి ఆశ్వీజ పౌర్ణమిని బాగా వినియోగించుకోవాలి. ఈ రెండు పౌర్ణమి విశేషం.
ఓకే.
ఇక ఈ ఆషాఢ పౌర్ణమికి ఎందుకు విశేషం అంటే వారాహి నవరాత్ర సంబంధించినటువంటి విశేషమైనటువంటి పౌర్ణమి కాబట్టి తొందరగా అంటే క్షిప్రమైనటువంటి కార్యసిద్ధి కొరకు ఆషాఢ పౌర్ణమిని ఉపయోగించుకుంటారు. జూలై పదవ తేదీ మనకి ఆషాఢ పౌర్ణమికి రాబోతోంది.
ఓకే.
ఈ ఆషాఢ పౌర్ణమి అనేది మనకి తప్పనిసరిగా జనాకర్షణ, జన వికర్షణ అంటే శత్రునాశనాన్ని, జనలాభాన్ని అంటే జనాల్ని ఆకర్షించుకున్నటువంటి ప్రయత్నంలో తప్పకుండా చేసుకోవచ్చు. రెండవది, ఆషాఢ పౌర్ణమి రోజున వారాహి నవరాత్రులు చేసినటువంటి ఫలితము ఈ పౌర్ణమి ఒక్కరోజు చేసిన ఫలితం వస్తుంది మనకి. ఇప్పుడు నవరాత్రులు చేసుకోలేరు చాలామంది, మరి పౌర్ణమి ఒకటే కావాలి.
ఓకే.
ఈ వారాహి నవరాత్రులు చేసేంత ఫలితం వస్తుందో పౌర్ణమి ఒక్కరోజు మీరు వారాహి అమ్మవారి పూజ చేసుకుంటే కూడా అంత ఫలితం వస్తుంది. మరి అన్నప్పుడు అందరు చేసుకుంటారు కదండి.
ఓకే.
అంటే నవరాత్రుల్లో పాడ్యమి ఒక అవతారం, పంచమి ఒక అవతారం, షష్ఠి అవతారం, దశమి, నవమి ఇలా అవతారాలన్నీ వేరు వేరు ఉంటాయి అమ్మవారికి. ఆ వారాహి అమ్మవారిని పూజించినా ఒక్కొక్క రోజు ఒక అవతారం ఉంటుంది, ఒక్కొక్క రోజు ఒక నైవేద్యం పెట్టాలి, ఒక్కొక్క రోజు ఒక వస్త్రాన్ని మనం అమ్మవారికి కట్టాలి శరన్నవరాత్రులాగానే.
ఓకే.
మరి అలాంటప్పుడు వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు చేసేది విశేషం వేరు. అటువంటి ఫలితం ఎందుకు వస్తుంది? నువ్వు అశక్తుడు అయినప్పుడు, అంటే నీకు శక్తి లేదు తొమ్మిది రోజులు చేసుకోవడానికి, ఆడవాళ్ళకి మధ్యలో ఆటంకాలు వచ్చేసాయి, మగవాడు మధ్యలో క్యాంప్కి వెళ్ళాల్సి వచ్చింది, మరి తొమ్మిది రోజులు చేయలేకపోయాడు, మొదటి రోజు కలశం పెట్టుకున్నా లాస్ట్ రోజు ఉద్వాసం చెప్పేసిన, అయ్యో మధ్యలో ఏడు రోజులు చేయలేకపోయాను, నా పరిస్థితి ఏమిటి అంటే, అందుకే అన్నారు కనీసం త్రిరాత్రోత్సవం, పంచరాత్రోత్సవం, లేదంటే నవరాత్రోత్సవం వీలైనంత చేయమని చెప్పాం. ఇప్పుడు ఆడవాళ్ళకి పది రోజులు ఇబ్బంది ఉండదుగా, ఐదు రోజులు ఇబ్బంది ఉంటుంది. మొదటి మూడు రోజులు చేయండి, లేదా ఆఖరి మూడు రోజులు చేయండి, లేదా మొదటి ఐదు రోజులు చేయండి, లేదా ఆఖరి ఐదు రోజులు చేయండి. ఇలా మనకి అవకాశం ఉన్నంత వరకు చేసేటువంటి ప్రయత్నం చేయాలి.
ఓకే.
ప్రయత్నమే చేయకుండా నాకు ఇది సాధ్యం కాదనుకుంటే అసమర్థులైపోతారు కదా. కాబట్టి అటువంటి అసమర్థులకు కూడా అనుకూలంగా ఉండడానికి ఇటువంటి పౌర్ణములు ఉపయోగపడతాయి.
ఓకే.
పౌర్ణమి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఒక తిథి అమ్మవారికి, అలాగే విష్ణుమూర్తికి కూడా ఇష్టమైనటువంటి తిథి కాబట్టి పౌర్ణమిని ఎక్కువగా మందరు ఉపయోగించుకుంటారు.
ఓకే.
రెండవది తాంత్రిక విద్యలకు కూడా. ఇప్పుడు మీరు కామాఖ్య దేవాలయానికి వెళ్తే పౌర్ణమి అమావాస్యల్లో పూజ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే తాంత్రిక విద్యలు అంటారు. అంటే ఎలాంటి అసలు ఏమిటి తాంత్రిక విద్య అంటే నథింగ్ బట్ మనకు ఖచ్చితంగా మన భాషలో చెప్పాలంటే ఇంగ్లీష్లో హిప్నటైజు, తెలుగులో చెప్పాలంటే తప్పనిసరిగా మనకి చేతబడి. అదేంటి చేతబడిని హిప్నటైజ్ కలుపుతారా? మళ్ళీ సూడో నాస్తికులు అడుగుతారు మనల్ని, ఏ చేతబడిని సైన్స్ కలుపుతున్నారు మీరు, సైన్స్ వేరు చేతబడి వేరు, చేతబడి మూర్ఖత్వం ఉంది, అది మూఢనమ్మకం, నమ్మకం లేదంటాడు. అరే నీ నీ సైన్స్ ప్రకారంగా నేను హిప్నటిజం నమ్మాలా, నా ప్రకారంగా నువ్వు చేతబడి నమ్మవా? చేతబడి లేదా అంటారు. చేతబడి లేదని వాడు చెప్పాడు మీకు, చేతబడి ఉంది. ఇప్పుడు అంతగా నిష్టగా చేసేవాళ్ళు లేరు. అదేంటంటే నిష్టగా చేస్తారంటే ఒక వ్యక్తిని, చెడ్డ వ్యక్తిని నాశనం చేయడానికి మంత్రోపాసకులు ఉంటారు. చెడ్డ వ్యక్తిని నాశనం చేయడానికి అది మంచి వాళ్ళని నాశనం చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వీళ్ళు ఎప్పుడైతే మంచి వాళ్ళ మీద ప్రయోగం చేస్తున్నారో అప్పుడు వీళ్ళు సగం వరకే వచ్చేసి ఎవడైతే చేతబడి చేస్తున్నాడో వాడు నాశనం అయిపోతున్నాడు, వాడు హత్య చేయబడుతున్నాడు, వానికి వాడు రక్తంగా చచ్చిపోతున్నాడు. అంటే ఇప్పుడు అటువంటి మంచిగా చేసే వాళ్ళు ఎవరు లేరు, అంటే పరిపూర్ణంగా చేతబడి చేసే వాళ్ళు ఎవరు లేరు.
ఓకే.
సరే, ఎందుకు టాపిక్ పక్కకి ఎందుకు పోయిందంటే పౌర్ణమి రోజున అమావాస్య రోజున తాంత్రిక విద్యల్లో చేతబడి అనేది విశేషంగా జరుగుతుంది. అది కూడా ఉంది.
ఓకే.
అంటే ఎవరికి ఒకప్పుడు మంచివారు చేసేవారు, మంచికో చేసేవారు. సో ఇప్పుడు దాన్ని చెడ్డవారు చేస్తున్నారు అనుకుంటే అది వేరే విషయం. ఆ చెడ్డగా చేస్తున్నవాడు నాశనం అయిపోతున్నాడు, స్వయంగా నాశనం అయిపోతున్నాడు. కాబట్టి చేతబడి చేసేవాళ్ళు ఇప్పుడు లేరు. మరి కనీసం మరి మంచి చేయాలన్నప్పుడు తప్పకుండా ఇక్కడ అమ్మవారి ఉపాసన పౌర్ణమి అమావాస్యలలో, మీకు పౌర్ణమి కానీ అమావాస్య కానీ, ఇక్కడ విశేషం ఆషాఢ పౌర్ణమి జూలై పదో తారీఖు ఎందుకు విశేషం అంటే వస మనకి నవరాత్రులు అయిపోయినటువంటి వచ్చిన పౌర్ణమి కాబట్టి తప్పకుండా మీరు వారాహి అమ్మవారి పౌర్ణమిని జరుపుకొని ఆ రోజున వారా వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి దుర్గా ఉపాసన, అలాగే వారాహి అమ్మవారి మూలమంత్ర హోమాలు చేసిన వారికి తప్పకుండా నవరాత్రి ఫలితం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎవరికి అక్కడ తొమ్మిది రోజులు సమర్థవంతంగా చేయలేకపోయిన వారికి, సమయం లేకపోయిన వారికి, అవకాశం ఉండి చేయలేని వారికి మాత్రమే ఈ ఒక్కరోజు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఒక్కరోజు చేద్దాం నవరాత్రి ఫలితం వస్తున్న వాళ్ళకి కాదు.
ఓకే.
కాబట్టి ఆ పౌర్ణమిలో చేస్తే మనకి తప్పకుండా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చు, వారాహి తల్లి శుభయోగాలు పొందుకోవచ్చు. అలాగే విష్ణుమూర్తికి కూడా ఇష్టమైనటువంటి రోజు పౌర్ణమి రోజు. అందుకనే సత్యనారాయణ స్వామి వ్రతాలు పౌర్ణమి రోజు కానీ రవి సంక్రమణ రోజు కానీ జరుగుతూ ఉంటాయి. రవి సంక్రమణ అంటే ఏమిటి? ఒక రాశిలోంచి ఒక రాశిలోకి రవి మారడాన్ని సంక్రమణం అంటారు. సంక్రమణం అంటే ఒక రాజు ఒక రాజు ప్రవేశించడం. అలా రవి సంక్రమణ జరిగిన రోజైనా సరే, పౌర్ణమి రోజైనా సరే, లేదా అమావాస్య రోజైనా సరే, ఏకాదశి రోజైనా సరే, ఏదైనా వ్రతం చేసుకోమని చెప్పాడు అక్కడ. అటువంటిది విశేషంగా వారాహి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అయిపోయినాయి, పౌర్ణమి వచ్చింది, అమ్మవారి ఉత్సవం జరుపుకోవచ్చు, దుర్గా శ్లోకం చెప్పుకోవచ్చు, దుర్గాష్టోత్తరం చెప్పుకోవచ్చు, అదే రోజు సత్యనారాయణ వ్రతం చేసుకోవచ్చు. ఈ రెండు చేయడం వల్ల మనకి తప్పకుండా స్వామివారి అనుగ్రహం, ఇటు అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకుంటాం. కాబట్టి ఈ ఆషాఢ పౌర్ణమికి విశేష ఉపయోగం.
ఓకే.
రెండవది తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బోనాలు ఉత్సవాలు.
అవును.
అమావాస్య అమ్మవారికి అమావా పౌర్ణమి అమావాస్యలు ఇష్టమని చెప్పిన మనం ఇక్కడ ఇక అందరికీ ఒక ఉన్మత్త వేషధారులు అయిపోతారు. అంటే అమ్మవారు ఆవాహించేస్తారు వాళ్ళందరికీ కూడా. కాబట్టి మీరు పౌర్ణమి రోజు అమావాస్య రోజు అమ్మవారి గుళ్ళలో తెలంగాణలో ఈ బోనాల పండుగ విపరీతం జరుగుతుంది.
ఓకే.
అసలు విపరీతం అంటే అసలు ఆడవాళ్ళకి అమ్మవారు మీదికి రాకుండా ఉండదు చాలామందికి, అంతటి ప్రేమ. అంటే నిజంగా అమ్మవారి మీదకి వస్తుందా అంటే ఎందుకు రాదు?
అమ్మవారి మీదికి రావడం అంటే ఏంటి? వీళ్ళు అమ్మవారిని ఆవహింపజేసుకుంటారు. నాకు అమ్మవారు వచ్చేసింది, నేను అమ్మవారిని, అంతటి శక్తి ఉంటుంది వీళ్ళకి. తెలియకుండానే ఒక శక్తి వీళ్ళు ప్రవేశిస్తుంది. అటువంటి శక్తితో వీళ్ళు ఉంటారు కాబట్టి అందుకే అందరూ వాళ్ళకు కూడా కాళ్ళు కడుగుతారు, దీపం పెడతారు, నిమ్మకాయలు తిప్పేస్తుంటారు, అని చేస్తుంటారు.
ఓకే.
మళ్ళీ మళ్ళీ వాళ్ళు కాసేపటి తర్వాత వాళ్ళకి అంత శక్తి ఉండదు. మళ్ళీ అమ్మవారు ఆవహించినప్పుడు యాభై కిలోల బ్యాగ్ లేపగలుగుతారు, వంద కిలోల బ్యాగ్ లేపగలుగుతారు, ఒక వ్యక్తిని పైకి లేపగలుగుతారు.
ఓకే.
అంత శక్తి ఉంటుంది వీళ్ళకి. ఆ శక్తి ఆ అరగంట సేపు వాళ్ళకి అది అయిపోయిన తర్వాత, ఏదైతే శక్తి ఆవహింది అనుకున్నారో అది అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ నిస్సత్తులు అయిపోతారు. వాళ్ళ కైసు ఒక బిందె కూడా చేతితో ఎత్తలేరు వాళ్ళు.
ఓకే.
అంటే అటువంటి బలం అమ్మవారు ఖచ్చితంగా ఉంటుంది. అంటే అమ్మవారు ఆవహించబడుతుంది కూడా.
ఓకే.
ప్రత్యక్షంగా చూపిస్తారంటే ఏదో చూపించడం, వాళ్ళకంటే ఎక్కువ బలమైనటువంటి వస్తువులు పైకి లేపడమే చూపించడం మేము. కాబట్టి అటువంటివి కూడా ఈ పౌర్ణమి రోజు అమ్మవారు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ బోనం సమర్పించేది కూడా శుభమైన రోజు కాబట్టి ఈ పౌర్ణమి రోజున అమ్మవారికి బోనం సమర్పించడం, అమ్మవారికి ఇష్టమైనటువంటి చండీ హోమాలు చేసుకోవడం వల్ల విశేష ఫలితం కలుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి మనం.
ఓకే.
ఈ ఆషాఢ పౌర్ణమి కాదు, శరత్ పౌర్ణమి అంటే శరద్ నవరాత్రి వచ్చే శరత్ పౌర్ణమి, వసంత పౌర్ణమి చైత్రమాసంలో, అలాగే ఆషాఢ మాస పౌర్ణమి, తర్వాత మార్గశిర పౌర్ణమి, ఈ నాలుగు పౌర్ణములు మనకి విశేషమైన ఫలితాన్ని కలిగిస్తాయి. అందులో అమ్మవారి వారాహి అమ్మవారి పౌర్ణమి కనుక ఇంకా ఇంకా విశేషంగా ఉంటుంది. అందుకే మీరు కామాక్షి టెంపుల్లో కానీ, అస్సాంలో ఒకటి, తర్వాత మనకి జోగులాంబ దేవాలయంలో కూడా విశేషంగా పూజ జరుగుతాయి ఈ ఆషాఢ పౌర్ణమికి.
ఓకే.
అటువంటి క్షేత్రాలకి వెళ్ళి మన అమ్మవారిని కనుక దర్శిస్తే అద్భుతమైనటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందుకోవచ్చు, లక్ష్మీ ప్రదాన్ని పొందుకోవచ్చు, మనకి స్థిరమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి అని చెప్పబడుతోంది. శుభమస్తు. నమస్కారం.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.